ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. బాబా చెప్పిన విధంగానే శ్యామ వారికి భోజన వసతి ఏర్పాట్లు చేశాడు. వారు భోజనం చేస్తుండగా శ్యామ గోవా నుండి వచ్చిన భక్తులను ఉద్దేశించి, అయ్యలారా, బాబాను విడిచి నేను ఒక క్షణమైనా పక్కకు చేరింది లేదు. బాబా షిరిడీ వదిలి సముద్ర తీరం చేరింది లేదు. కానీ బాబా పలుకుల్లో విషయం ఏదో భావగర్భితంగా ఉన్నది. ఆ చెప్పిన మాటల్లో మీకేమైనా పరమార్థం స్ఫురించిందా అని ప్రశ్నించాడు. ఆ భక్తులిద్దరూ కళ్ల నుండి ఆనంద బాష్పాలు రాలుతుండగా, బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వసాక్షి, ఆయనకు తెలియంది ఏదీ లేదు. ఆయన వివరించింది మా వృత్తాంతాలే అంటూ మొదటి వ్యక్తి తన కథ చెప్పడం ప్రారంభించాడు. లోయలో ఉన్న ఒక ఊరు మా స్వగ్రామం. దత్త భగవానుడు నా ఇష్ట దైవం. నేను ఉన్నదంతా అమ్ముకుని చదువుకు ముగించాను. ఏ పని లేక ఉద్యోగం కోసం ఊరూరు తిరుగుతూ గోవా చేరాను. అక్కడ కూడా నా ఆశ ఫలించలేదు. అప్పుడే దత్త భగవాను నుండి ప్రార్థించాను. ఉద్యోగం దొరికితే మొదటి నెల జీతం నీకు ముడుపు కట్టి చెల్లిస్తాను అని మొక్కుకున్నాను. దత్త పరమాత్మ దయామయుడు. కొద్ది రోజుల్లోనే నెలకు పదిహేను రూపాయల జీతంతో ఉద్యోగం దక్కింది. అలా మెల్లమెల్లగా ఉన్నత పదవులు అందుకుంటూ ఇప్పుడు నెలకు ఏడు వందల రూపాయల జీతంతో దత్తగురుదేవుని కృప వలన సంపాదిస్తున్నాను. నేను అలనాడు మొక్కిన మొక్కును మరచిపోయాను. నా ఉపాస్య దైవమైన దత్త భగవానుడు సాయి స్వరూపంలో పదిహేను రూపాయలు స్వీకరించాడు. సాయి ఎవరో కాదు, నా దత్తప్రభువే అని వివరించాడు. తర్వాత రెండో వ్యక్తి తన కథ చెప్పడం ప్రారంభించాడు. నేను కడుపు నిండా కూటికి, ఒంటి నిండా గుడ్డకు నోచుకొని అభాగ్యుడను. శ్రమే నా జీవనాధారం. నేను కష్టపడి సంపాదించిన దానిలో కొంత కూడబెట్టుకునేవాడిని. ధనం అనేది సమకూడటం మహా కష్టం. కొద్ది కొద్దిగా కూడబెట్టడం మొదలైతే అదే అభివృద్ధి అవుతుంది. భగవంతుని దయ వలన నా ఆదాయం వృద్ధినందసాగింది. నా దగ్గర ఒక వంటవాడు ఉండేవాడు. అతడు చాలా విశ్వాసపాత్రుడు. అతడి పైన నాకు అణుమాత్రం కూడా అపనమ్మకం లేదు. అలాంటి వాడికి చెడు వ్యసనాలు అలవాటు అయ్యాయి. ఒకనాటి రాత్రి ఇనప్పెట్టెలో ఉన్న ముప్పై వేల రూపాయలు తీసుకుని పారిపోయాడు. ఇంకేముంది, ఈ ముసలితనంలో ఆధారం అనుకున్న నేను కష్టించి ఆర్జించిన డబ్బు పోవటం నాకు మతి చెల్లించింది. గొణుగుడు ప్రారంభమైంది. అలాంటి సమయంలో నా దగ్గరకు ఒక ఫకీరు వచ్చాడు. నా కథ తెలుసుకుని, బిడ్డ దిగులు పడకు, మహారాష్ట్రలో అహ్మద్ నగర్ జిల్లా కోపర్గాం తాలూకా షిరిడీ గ్రామంలో సాయిబాబా అనే మహనీయుడు ఉన్నాడు. ఆ మహనీయుడిని మనసారా స్మరించి, ప్రభు, నా సొమ్ము మరలా నా దగ్గరకు చేరేలా దయచూడుము. ఆ డబ్బు నాకు దక్కిన తర్వాత వచ్చి నీ దర్శనం చేసుకుంటాను. అంతవరకు నాకు ప్రియమైన ఆహారాన్ని ముట్టుకోను అని బాస చేసి చెప్పిన విధంగానే చేస్తే పని సఫలం అవుతుందని సెలవిచ్చాడు. నేను వెంటనే స్నానం చేసి సాయిని మనసారా స్మరించి వరి అన్నం తినటం మానేశాను. పదిహేను రోజులు గడిచాయి. పారిపోయిన వంటవాడు తిరిగి వచ్చాడు. అతను డబ్బు తీసుకున్నాడు, కానీ అందులో నుండి రూపాయి కూడా ముట్టుకోలేదు. నా పాదాల పైన పడి అతను, అయ్యా, ఇన్నేళ్లుగా మీ దగ్గర ఉన్నాను. ఏనాడూ లేనిది ఆ రాత్రి నాకు ఎందుకు అలాంటి దుర్బుద్ధి పుట్టిందో నాకు తెలియదు.
అలాంటి నీచపు పనికి ఒడిగట్టాను. దొంగిలించిన సొమ్ముతో పారిపోయాను. కానీ నాకు ఎక్కడకు వెళ్ళాలని అనిపించలేదు. తిరిగి మీ దగ్గరికే వచ్చాను. మీ సొమ్ము మీకు అప్పచెప్పి క్షమాపణ కోరాలని వచ్చాను. నన్ను మన్నించండి అని నా పాదాలపై పడి ఏడ్చాడు. దిక్కు తెలియని దీనావస్థలో ఉన్న నా దగ్గరకు ఫకీరు రూపంలో వచ్చింది శ్రీ సాయి భగవానుడే. నా పైకం భద్రంగా నా దగ్గరకు చేరగానే ఆనాటి ఫకీరు మాటలను పాటించి షిరిడి యాత్ర చేయాలి. కానీ ఎందుకో ధ్యాస తప్పింది. నేను కొలంబోలో ఉన్న సమయంలో ఒకనాటి రాత్రి సాయి స్వప్నంలో కనిపించారు. అప్పుడు షిరిడి వెళ్లాలనే విషయం గుర్తొచ్చింది. నేను గోవా చేరి అక్కడి నుండి బొంబాయి వరకు స్టీమర్పై వచ్చి అక్కడి నుండి రైలు ప్రయాణం చేసి షిరిడి చేరి. బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. నేనెక్కడా, నా నివాస స్థలం ఎక్కడ? సాయి నన్ను తిరిగి మనిషిగా చేసిన కరుణామయుడు. అంతటి మహనీయుడిని ఎల్లా వేళలా సందర్శించి సంభాషించి సేవించే మీ సుకృతం కొనియాడటం ఎవరితరం అంటూ వారిద్దరూ శ్యామ అదృష్టాన్ని వేనోళ్ల పొగిడారు.